మన జాతీయ షెడ్యూల్ కుల హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ కోఆర్డినేటర్ భూపాల్ గారు ఆ, మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన నేషనల్ ఎస్సీఆర్పిఎస్ అధ్యక్షులు శ్రీ రాగల్ నాగేశ్వరరావు గారు మరియు సెక్రటరీ జనరల్ శ్రీ నరసింహారావు గారు మరియు రాష్ట్ర ఎస్సీఆర్పిఎస్ అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు, తర్వాత పురుషోత్తం గారు,
పరశురామ్ పురుషోత్తం సెక్రటరీ.
సెక్రటరీ గారు, ఈరోజు ఇక్కడ సమావేశమై ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో జరుగుతున్నటువంటి షెడ్యూల్డ్ కులాల పట్ల జరుగుతున్నటువంటి అరాచకాలు ఏ స్థాయికి చేరాయో అనడానికి ఈ యొక్క డీజీపీ గారి ఆత్మహత్య పెద్ద ఉదాహరణ. భారతదేశంలో అస్పృశ్యత అస్పృశ్యత ఎంత ఎక్కడి నుంచి పాకిపోయింది, పైనుంచి పోని కిందనే ఉంది, చదువు లేదు, ఇల్లిటరసీ ఉంది, ఊర్లలో గ్రామాలలోనే ఉంది అనేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక డీజీపీ అంటే ఏంటి, ఒక భారత ప్రభుత్వం అధికారిక అత్యున్నతమైనటువంటి అధికారిక పోస్టు కలిగినటువంటి ఒక పూరన్ కుమార్ సింగ్ గారు ఈ రకమైనటువంటి ఆత్మహత్య చేసుకోవడం అనేది ఎంత మన యొక్క భారత సామాజిక స్థితిని మన ముందుంచుతుంది. సో ఈ పూరన్ కుమార్ సింగ్ గారు ఒక డీజీపీ స్థాయిలో ఉండి అతను అంత హరాస్మెంట్కి గురైతే మరి ఒక కామన్ మ్యాన్ ఏంటి, ఒక నార్మల్ ఎంప్లాయీ సంగతి ఏంది? సరే, ఊర్లలో ఉన్నటువంటి అస్పృశ్యత అది ఎలాగో ఉందో అది అందరికీ తెలుసు. మరి అర్బనైజేషన్ అవుతున్నటువంటి ఈ కాలంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీకి వచ్చి ప్రపంచం గ్లోబలీకరణ జరుగుతున్నటువంటి ప్రపంచమే అంతా విశ్వవ్యాప్తమైనటువంటి ఈ పరిస్థితుల్లో కూడా భారతదేశంలో ఇంత వివక్ష పెట్టుకుంటే మరి మన యొక్క మానవ వనరులను ఎంత వృధా చేసుకుంటున్నామో ఒక్కసారి ప్రభుత్వం కానీ లేకపోతే ఈ సభ్య సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతోమంది ఈరోజు రోదసీకి వెళ్తున్నాం, ఈరోజు రాకెట్లు పంపిస్తున్నాం, ఈరోజు కంప్యూటర్ యుగం ఉంది, ప్రపంచమంతా ఏకమైనటువంటి ఈ పరిస్థితుల్లో కూడా మీరు ఈ రకమైనటువంటి వివక్షను చూపిస్తూ ఉంటే, దాన్ని చూసి చూడనట్టు ప్రభుత్వాలు ఇలా కొనసాగుతూ ఉంటే ఎక్కడ పోతుంది? మీరు ఎంత ఎంతమంది మానవ వనరులను మీరు నిర్వీర్యం చేసి ఈరోజు భారతదేశాన్ని మూడవ ప్రపంచ దేశంగానో దానిలా ఉంచి అనవసరంగా ప్రపంచం ముందట తల వంచుకునేలానే బిహేవ్ చేస్తున్నారు తప్పించి ఎలాంటి చర్యలు కానీ, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఒక హాస్యాస్పదమైనటువంటి విషయం, డీజీపీ గారు ఆత్మహత్య చేసుకొని నన్ను ఐ డీజీ గారు లేదా అంటే మిగతా పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి అత్యున్నత అధికారులు నన్ను హింసకు గురి చేశారు, మానసికమైనటువంటి వ్యధకు గురి చేశారు, నా సబార్డినేట్ అయినటువంటి ఎస్పీ నా మాట వినట్లేదు, దానికి డీజీపీ గారు ఎలాంటి అతనికి సపోర్ట్ చేయడము కింద ఎస్పీకి అన్నప్పుడు ఒక మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? అది అంత్య అత్యున్నతమైనటువంటి ఒక చిన్న పోస్టులో ఉండేటటువంటి ఓ సెక్షన్ ఆఫీసరే తట్టుకోలేడు. అలాంటి ఆత్మహత్య చేసుకున్న ఆ క్రమంలో ఆయన చనిపోయిన తర్వాత ఒక పది రోజులకు పదిహేను రోజులకు ఒక ఏఎస్ఐని అది మర్డర్ చేశారని మేము ఆరోపిస్తున్నాం వంద శాతం. దుర్మార్గులు, అక్కడ ఉన్నటువంటి దుర్మార్గులు వ్యవస్థ అతని యొక్క డీజీపీ గారి యొక్క ఆత్మహత్యను చిన్నగా చేసి చూపించడానికి ఇంకోటి ఏఎస్ఐ ఆత్మహత్య, ఆయన ఆయన ఒక డీజీపీ ఏడీజీపీ అడిషనల్ డీజీపీ అయినటువంటి పూరన్ సింగ్ కుమార్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఒక పది పదిహేను రోజులకు ఒక ఏఎస్ఐ ఏదో కారణం, ఆయన అంటే కరప్టెడ్ అంటే ఆయన కరప్టెడ్ అయితే ఈయన ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడం ఏందండి? ఇది కనీసం విన వినడానికన్నా కనీసం మనకు అనిపిస్తుందా? సరే, ఆయన ఉన్నాడు, ఆయన బ్రతుకున్నప్పుడు, ఆయన డీజీపీగా ఉన్నప్పుడు, ఈయన ఆయన అడిషనల్ డీజీపీగా పనిచేస్తున్నప్పుడు, అధికారిక హోదాలో ఉన్నప్పుడు ఆయన కరప్షన్ వల్ల ఈయన తట్టుకోలేక, ఈయన నిజాయితీ పరుడు ఏదో చనిపోయాడు తట్టుకోలేక అంటే ఒక మీనింగ్ ఉంది. ఆయన చచ్చి కోపం వాళ్ళు శోకతప్త హృదయాలలో ఉంటే ఫ్యామిలీ అంతా, ఈయనకి ఇప్పుడే కోరిక పుట్టింది ఆత్మహత్య చేసుకోవడం. కాబట్టి భారత ప్రజలారా మీరు ఆలోచించండి ఒకసారి. భారత ప్రతి భారతీయుడు, ముఖ్యంగా మన ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా మీరు ఆలోచించండి, మన పరిస్థితి ఏ రకంగా ఉంది. ఒక గొప్ప ఒక ఒక పెద్ద మనకు ఒక పెద్ద అవాంతరం ఎదురైంది, ఒక ఒక పెద్ద దుర్ఘటన జరిగితే దాన్ని డైల్యూట్ చేయడానికి ఇలాంటి చిన్న ఒక ఏఎస్ఐని సృష్టించి వాడు ఆత్మహత్య చేసుకున్నాడా ఏం చేసుకున్నాడో అది నిజంగా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. కానీ అది ఎంతవరకు సమంజసం అంటున్నా. ఒక డీజీపీ ర్యాంక్, ఒక ఏడీ అడిషనల్ డీజీపీ ర్యాంక్ వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోయినప్పుడు మీరు మళ్ళీ ఈ రకంగా పేపర్లలో పెద్ద ప్రకటనలు మళ్ళీ ఒక ఏఎస్ఐ చనిపోయిండు అని చెప్పేసి అంత అవసరమా? మీ వ్యవస్థ మీరు ఏం చేస్తున్నారో తెలియదా? సమాజం కళ్ళు మూసుకుందా? కాబట్టి నేను భారత ప్రభుత్వాన్ని కానీ ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, మీరు ఎన్నాళ్ళు ఇలా ఉపేక్షిస్తూ ఉంటారు? దళితుల మీద దాడులను మీరు ఎన్నాళ్ళు ఉపేక్షిస్తారు? మీరు ఉపేక్షించినన్ని రోజులు, మీరు ఎంతైతే ఉపేక్షిస్తున్నారో అన్ని రోజులు ఖచ్చితంగా మీకు విముక్తి లేదు, మీకు చరమగీతం పాడే రోజులు వస్తాయి. మీరు మీరు అనుకోకండి. ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని నిర్ద్వందంగా అందరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది సొసైటీకి. కానీ ఒక్క ప్రకటన చేస్తున్నారా, ఖండిస్తున్నారా? ఒక్కరైనా ముందు ఒక అడిషనల్ డీజీపీ ర్యాంక్ అంటే ఒక స్టేట్ నెక్స్ట్ డీజీపీ అవుతాడు అతను. అటువంటి వ్యక్తి చనిపోతే, ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వం మొత్తం ఎంత నిర్లక్ష్యంగా ఉంది. ఒక్క ప్రైమ్ మినిస్టర్ తప్ప ఎవరన్నా స్పందించారా? రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మీరు మనుషులు గారా?
మీరు అధికారిక హోదాలలో లేరా? సమాజంలో మీకు ఎస్సీ ఎస్టీలతో పని లేదా? వాళ్ళు సమాజంలో పౌరులు కాదా? దేశ సౌభాగ్యానికి వాళ్ళ తోడ్పాటును మీరు తీసుకుంటే ఇంకెంత అభివృద్ధి చెందుతారు? సమాజంలో ఉన్నటువంటి ఐదు ఆరు పర్సెంట్ పార్టిసిపేట్ చేస్తున్నారు సామాజిక వ్యవహారాలలో చురుకుగా. మీరు తీసుకునే నిర్ణయాలలో మీరు చురుకుదనం ప్రదర్శిస్తున్నారు. మిగతా తొంభై తొంభై ఐదు మందిని పక్కన పెడుతున్నారు. దళితులు సాలిడ్గా twenty five thirty five percent ఉన్నారు భారతదేశంలో. మీరు అనుకుంటున్నటువంటి శూద్రులు అయితే ఎనభై ఐదు పర్సెంట్ తొంభై పర్సెంట్ ఉన్నారు. వాళ్ళందరినీ నిర్వీర్యం చేసి నీరు గార్చి భారతదేశాన్ని ప్రపంచంలో రారాజుగా నిలబెట్టాలనేటటువంటి కలలు కనడం ఎంతవరకు సమాజం సమంజసం? అందువల్ల మీ యొక్క అటిట్యూడ్ను కూడా మేము ఖండిస్తున్నాం. ఈ యొక్క ఫోరం ద్వారా మీ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ సంఘం తరఫున మీ యొక్క ప్రవర్తనను కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇంత దుర్ఘటన జరిగినప్పుడు ఐదు రోజులు ఆ కుటుంబం మీకు మాకు న్యాయం జరగాలని పోరాడుతున్నప్పుడు ఐదు రోజులు శవాన్ని అట్టనే ఉంచారు. కానీ ఒక్కరన్నా దిగొచ్చి ఎస్ మీ డిమాండ్లు మేము ఖచ్చితంగా మేము రీచ్ అవుతాం, మీ డిమాండ్లకు తగ్గట్టుగా మేము ఎంక్వైరీ వేస్తాం అనేటటువంటి ఒక పిలుపు ఇవ్వడానికి మీకు ఐదు రోజులు పడుతుందా? ఒక దళితుడు చనిపోతే, ఎవడో సినిమా యాక్టర్ చనిపోతే వాని మీద సిబిఐ ఎంక్వైరీ వేస్తారా మీరు? ఒక సినిమా యాక్టర్ ఉరేసుకుంటే వాడి పట్ల మీరు ప్రవర్తించిన తీరేంటి? మా యొక్క దళితుడైనటువంటి డీజీపీ చనిపోతే మీరు ప్రవర్తించిన తీరేంటి? ప్రభుత్వాలు సిగ్గుతో తల వంచుకోండి, సిగ్గుండాలి. అందువల్ల షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ఎప్పుడు కూడా ఇలాంటి విషయాలను ముందుకు తీసుకొస్తుంది. ఖచ్చితంగా మా వాళ్ళను మేము అవేర్నెస్ పెంచుకుంటాం. ఈ రోజు మీద అయి ఉంటుంది, రేపు మాది అయిన రోజు మీరు ఏం చేయలేరు, ఆ అవకాశం రానియకండి అని చెప్పి మరోసారి ప్రభుత్వాలకు మేము వినవిస్తూ, ఎస్సీ ఎస్టీలంతా జాగరూకతమై మీరంతా ఒక తాటిపైకి వచ్చిన రోజే ఈ యొక్క పరిష్కారం జరుగుతుంది. కాబట్టి ఈ మన సమాజంలో మనకు తల ఎత్తుకునేటటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేను మన సోదరులందరికీ, మన జాతి సోదరులందరికీ నేను మరోసారి విన్నవిస్తున్నా, ప్రతి ఒక్కరు బయటికి రండి, బయటికి వచ్చి ఈ విషయాన్ని ఖండించండి, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ప్రభుత్వాన్ని తల వంచి మనం ఖచ్చితంగా మన యొక్క హక్కులను సాధించుకుందాం. జై భీమ్, జై ఎస్సీఆర్పిఎస్.
జై భీమ్, జై ఎస్సీఆర్పిఎస్.
Thank you.
మాట్లాడు.